తెలంగాణ పైన విపరీతమైన కుట్ర, ఆషామాషి కుట్ర కాదు, అది విధ్వంసాల కుట్ర. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుండి మరి రేవంత్ రెడ్డి గారిని నడిపిస్తున్న తీరు. తెలంగాణ రాష్ట్రంలో ఎల్లో జెండా ఎగరడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డితోటి మంతనాలు జరుపుకున్న చంద్రబాబు నాయుడు గారు, దానికి తగ్గట్టుగానే ఆ యొక్క ఏపీ సోషల్ మీడియా, అందులోనూ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న సోషల్ మీడియా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన, తెలంగాణ రాష్ట్ర ఆత్మ గౌరవాలపైన విషయాన్ని చిమ్ముతా ఉంది. ఇప్పుడు అసలు ముచ్చట ఏంటంటే సామా రామ్మోహన్ రెడ్డి, ఈయన పదవేందో కథేందో మనకు తెలియదు, తెలిసినా కూడా ఉన్న ఒకటే ఊసినా ఒకటే. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక సందర్భంలో కలవడానికి పోతే ఈ మనిషిని నెట్టేసిర్రు. ఏం చేసిర్రు? నెట్టేసిర్రు. అలాంటి మనిషి ఇప్పుడు ఏమంటున్నాడు అంటే, కేటీఆర్ గారు నారా లోకేష్ గారితోటి కలవడం జరిగింది, అతన్ని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో TDP వాళ్ళను నిలబెడుతున్నారు కాబట్టి నాకు భయమవుతుందని కేటీఆర్ గారు వెళ్ళి మరి నారా లోకేష్ గారిని బతిమలాడడం జరిగింది అనుకుంటూ ఈ యొక్క సామ రామ్మోహన్ మాటలు ఊగుతూ ఉన్నాయి. దానికి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే ఏమంటాడంటే, big breaking news, Lokesh brother Jubilee Hills ఉప ఎన్నికలకు దూరంగా ఉండండి కేటీఆర్. ఇటీవలే ఏపీ మంత్రి లోకేష్ గారిని హైదరాబాదులో మూడు రోజుల క్రితం ఒక ఆంధ్ర వ్యాపారవేత్త పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న సందర్భంగా లోకేష్ కేటీఆర్ మాట మంతి. పొత్తులో భాగంగా మీ ఎన్డీఏ అభ్యర్థి టికెట్ ఇస్తారు అని తెలుసు, కానీ మీరు దూరంగా ఉంటే నేను మాగంటి కుటుంబ సభ్యులకు టికెట్ ఇస్తా, లేదంటే వేరే అభ్యర్థికి ఇస్తాననుకుంటూ చెప్పడం జరిగింది. ఎంత కాదన్నా మీ మాజీ ఎమ్మెల్యేలు, మీ పార్టీ అన్న మా నాయకుడు బాబు గారు అన్న చాలా గౌరవం చూపించేవారు మాగంటి గోపీనాథ్ గారు. నన్ను పర్సనల్గా కలిసి ప్రతిసారి రాజకీయ చర్చ వచ్చినప్పుడు మీ పార్టీ విధి విధానాల గురించి చెప్పేవాడు. అవసరమైతే మీ నాయకుడు చంద్రబాబు గారిని కలిసి మాట్లాడుతా, ఆలోచించండి బ్రదర్ అంటూ ఇరవై నిమిషాలు ఆ బర్త్డే పార్టీలో రహస్యంగా మాట్లాడుకున్నట్టు సమాచారం. ఈ సమాచారం తగ్గట్టు ఈయన మాట్లాడతాడు, విందాం ఒకసారి.
నీకు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ గారితో నువ్వు కూర్చొని చర్చించింది నిజమా కాదా? ఒకసారి కాదు, ఎన్నిసార్లు కలిసినావు? దేనికోసం కలుస్తున్నావు? నువ్వు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ తోటి సీక్రెట్ మంతనాలు దేనికోసం చేస్తున్నావు కేటీఆర్? నీకు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ గారితో నువ్వు కూర్చొని చర్చించింది నిజమా కాదా?
ఏంది ఆ ముద్దపప్పు కోసము తెలంగాణ రాష్ట్ర ప్రజలే దగ్గర రానియరు. అసలుకు తెలుగు చక్కగా రానోడు, ఆ యొక్క రాష్ట్ర ఏపీ ప్రజలపైన మినిమం అవగాహన లేనోడు, IT sector ఏందో కూడా తెలియని మనిషికి మినిస్టర్ పదవులు ఇచ్చిర్రు మీరందరూ కలిసి, మంచిగానే ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలే అన్నారు కదా, ఆయన పెద్ద ముద్దపప్పు, ఆయనది వచ్చి రాదు ఏమీ రాదు అన్నట్టుగా చెప్పడం జరిగింది కదా. అయితే ముచ్చటేందంటే ఇప్పుడు ఏమంటాడంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చి జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగిన కాడ మాగంటి ఏరియాల అక్కడ మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి దానికోసము కేటీఆర్ గారు పర్సనల్గా నువ్వు వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది అనుకుంటూ ఈ యొక్క సామ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి చెప్పాలంటే ఆ ముద్దపప్పుని ఏపీ ప్రజలు వన్ పర్సెంట్లో కూడా నమ్మే ప్రసక్తి ఉండదు. అలాంటిది ఆయన తెలంగాణలో వచ్చి ఎన్డీఏ పార్టీ కూటమిలో నిలబెట్టి TDP పార్టీని నిలబెట్టి మన తెలంగాణలో జెండా ఎగరించే ప్రయత్నం చేస్తాడా? దమ్ముందాగంతా? రాష్ట్ర ప్రజలు బట్టలతోటి తరిమింది మర్చిపోయిర్రా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా గుర్తు చేస్తుర్రా? ఏంది కథంతా? ఈయన ఎవరు అసలు? ఈయన కాంగ్రెస్ కార్యకర్తనా లేకుంటే TDP కార్యకర్తనా? కేటీఆర్ గారు నారా లోకేష్ గారిని కలిశారా? నువ్వు తెలంగాణ సమాజానికి వివరిస్తున్నావు వ్యవహారం. ఆయన కలిసే మనిషేనా? తెలంగాణ రాష్ట్ర ప్రజలే చిన్న పిల్లోడి సైతం ముద్దపప్పు, గన్నేరు పప్పు, పనికిరాని పప్పు, అడ్డమైన పప్పు, నోట్లో నాలుక తిరగని పప్పు అనుకుంటే ఇష్టం రాజుగా తిట్టి ఆడ ఆడిపోసేస్తారు. అలాంటిది కేటీఆర్ గారు పిల్లలే ఆయన కలవడానికి ఇష్టపడరు, కేటీఆర్ గారు పోయి కలవడం ఇదొక విచిత్రంగా ఉంది. ఈ రాజకీయాలు ఇప్పుడు ఎట్లా దాపరించినాయంటే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లో ఓ స్టంట్ క్రియేట్ చేయాలి కదా. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లనేమో వీళ్ళు ఏం చేసిర్రు, కాళేశ్వరం కూలిందనే పేరుతోటి ఎనిమిది మంది ఎంపీల్ని కింద మీద పెట్టి గెలిపించుకున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు గెలిపి గెలిపించుకోవాలన్నా కూడా ఇదొక బ్రేకింగ్ చేయాలి. ఏమని బ్రేకింగ్? నారా లోకేష్ గారిని బతిమలాడిన కేటీఆర్ అనుకుంటూ. ఒకటి గుర్తుపెట్టుకో సాంమోహన్ రెడ్డి, కేటీఆర్ కాలి గోటికి కూడా సరిపోని మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. కేటీఆర్ గారి కాలి గోటికి కూడా సరిపోరు. ఆడదాకేందుకు నా తెలంగాణ బిడ్డ, నా తెలంగాణలో ఉన్న చిన్న చిన్న బుడతలు కూడా అలా కాల గోటికి కూడా సరిపోరు మీ ఏపీ వాళ్ళందరూ కలిసి. ఈరోజు నువ్వు కాంగ్రెస్ జోకాల్సింది పోయి కాంగ్రెస్ జోకాల్సింది పోయి విచిత్రంగా ఆ నారా చంద్రబాబు గారు నాయుడు గారిని జోకుడేందో నాకు అర్థం కావట్లేదు. అందులోనూ వాళ్ళ కొడుకు ముద్దపప్పుని జోకుడేముందో నాకు అర్థం కావట్లేదు. విచిత్రమైన వ్యవహార శైలి తెలంగాణ రాష్ట్రంలో అవుపడతా ఉంది. ఈరోజు తెలంగాణ వాదాన్ని కంట్రోల్ చేయడానికి, ప్రాంతీయ పార్టీని లేకుండా చేయడానికి, తెలంగాణ సమస్యలను కప్పిపుచ్చేందుకు ఈ యొక్క పచ్చ మీడియా, ఈ యొక్క కాంగ్రెస్ మీడియా, అందులోనూ కాంగ్రెస్ కార్యకర్తలు, ఈరోజు TDP కార్యకర్తలందరూ తెలంగాణ రాష్ట్రానికి ఇరువైపులా రాబందుల్లా మోపైతా ఉన్నారు. ఈ తెలంగాణలో ఎల్లో జెండా ఎగురుడే లక్ష్యంగా వీళ్ళు ఇప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళకి అర్థం కాంది అంటే బిడ్డ మీకు గుడ్డలు ఉడతాయి అని చెప్తున్నా. బిడ్డ గుడ్డలు ఉడతాయి, మీ ఎట్లా ఉడతాయి అంటే అది మీకు రాబోయే రోజుల్లో నేను చెప్తే కాదు, కానీ మీకు అది అనుభవించి తీరాలి మీరు అందరూ కలిసి. ఒకటి ఆలోచించారా మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలోట జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అట ఎన్డీఏ పార్టీ వాళ్ళకు ఇక్కడ పదవి ఇస్తారట, టికెట్ ఇప్పిస్తారట నారా లోకేష్ గారు వచ్చి ఇక్కడికి. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుడ్డోళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు చెవుల్లో పువ్వులు పెట్టుకున్నారా అంటే సిగ్గనిపిస్తలేదా? ఆ రోజు కట్టుబట్టలతోటి పొలిమేరలు దాటించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే సిగ్గనిపిస్తలేదా? మళ్ళీ తెలంగాణలో వచ్చి మీ రాజకీయాలు మీ పెత్తనాలు చేద్దామని మళ్ళీ ఉబలాట పడుతున్నారా? మీకు బిడ్డ ఆ రోజు కట్టుబట్టలతోటి కానీ పంపించారు, కానీ ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని గుడ్డలు కూడా తీసి పొలిమేరలు దాటించే ప్రయత్నాలు చేస్తారు. అందులోనూ సామ రామ్మోహన్ రెడ్డి, నువ్వు కాంగ్రెస్ ఓనివా, తెలంగాణోనివా, లేకుంటే TDP కార్యకర్తవా, ఆంధ్రోడివా, ఇది తేల్చుకొని ముందు చెప్పు. నువ్వు తెలంగాణ సమాజం మీద మాట్లాడాల్సింది పోయి, తెలంగాణలో నిరుద్యోగుల గురించి మాట్లాడాల్సింది పోయి, లగచర్ల లంబాడి బిడ్డల గురించి మాట్లాడాల్సింది పోయి, రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి, ఇటువంటి వాటి మీద నువ్వు మాట్లాడాల్సింది పోయి ఎటూ సందులు ఎత్తలేదు నీకు. నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాళ్ళు స్వీకరించలేక దొంగలు లెక్క ఢిల్లీకి పారిపోయిండు. నువ్వేమో దానికి వెనకాల బాకాలు వదలడానికి నిన్ను ఉంచే ఉంచిపోయారు వాళ్ళందరూ కలిసి.
గీదా వ్యవహారము, ఇదా తీరు, ఇదేనా? నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళోసారి చంద్రబాబు నాయుడు గారు పేరు వినిపించే ప్రయత్నం చేసినా, ఆ యొక్క జెండా తెలంగాణ రాష్ట్రంలో ఎగరడానికి ప్రయత్నం చేసినా, కేటీఆర్ గారిని అదేవిధంగా తెలంగాణ వాదాన్ని ఒకరి కాళ్ళ కింద పెట్టేటట్టు చేసిన బిడ్డ మీకు నేను చెప్పుడు ఎందుకు, ఒకరి గుడ్డలు కూడా తీసిరు కదా, రాబోయే రోజుల్లో అది నిరసనతోటే గుడ్డలు ఊడిపోయినాడ. ఇంకొక తూరి మీరు గనక ఇటువంటి లేనిపోని పుకార్లు పెడితే సామ్మోహన్ రెడ్డి నిన్ను మాత్రం ప్రజలు వంగబెట్టి గుద్దుతారు. గిది నువ్వు కొంచెం యాద్ చేసుకోవాలా. మీరు రాష్ట్ర రైతన్నల మీద ఎప్పుడు ఎప్పుడైనా మాట్లాడిర్రా? ఎప్పుడైనా జీహెచ్ఎంసీ ఎన్నికల్లా మాగంటి కుటుంబానికి టికెట్ ఇవ్వాలన్నదే బీఆర్ఎస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ కుటుంబం న్యాయం చేస్తుందని ప్రజలు ఆయనకు ఓటేసిర్రు. మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులకే ఎవరికొకరికి ఓటిచ్చే అవకాశం ఉంటుంది. అంటే హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు కాబట్టి, హైదరాబాద్ నుంచి చంద్రబాబుని తరిమిర్రు కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ పైన ఈ యొక్క కాంగ్రెస్కి, ఈ యొక్క చంద్రబాబు నాయుడు టీడీపీకి బగ్గ కుట్ర. వీళ్ళని ఎట్లా చేసానో ముంచాలా, ఎట్లా చేసానో ఆగం చేయాలా. ఈ సామ్మోహన్ రెడ్డికి ఒక్క చక్కగా పది క్వశ్చన్లు అడిగితే చక్కగా చెప్పాడు. ఏ ఉద్యోగాలను ఎవరు భర్తీ చేస్తాడో దాని గురించి అడిగితే చక్కగా చెప్పడు. ఈయన అట ఏదో ప్రముఖ వ్యాపారవేత్త, ఆంధ్ర ఆయన ఇంట్లో ఫంక్షన్ జరిగితే నారా లోకేష్ గారు వచ్చి కేటీఆర్ గారిని పిలిచి వాళ్ళిద్దరు మంతనాలు ఆడుకొని ఇది జరిగిందట. ఈయన ఈయన చెప్తాడు, ఈయన ఈ మొగోడు చెప్తాడు. అంటే ఎందుకు రాబాయి తెలంగాణలో ఉంటూ తెలంగాణ యొక్క పరువు ఎందుకు దిగజారుస్తున్నారు? మన తెలంగాణ యొక్క ఎవరి కింద చేజాచకుండా, ఎవరిని అడగకుండా పక్క రాష్ట్రాలకు అప్పిచ్చే విధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అయ్యే సమయంలో ఇదే తెలంగాణను తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పుల కాడబెట్టుడైంది నాకు అర్థం కాదు. విచిత్రం కాకపోతే విచిత్రం కాకపోతే ఆయన చెప్పుల కాడబెట్టుడైంది, ఈ వ్యవహారం ఏంది, ఈ తీరేందని అడుగుతున్నా. ఇదేనా తెలంగాణ కోరి ఏరి కోరే తెలంగాణ ఇదేనా? దయచేసి చెప్తున్నా, సామ్మోహన్ రెడ్డి జరా మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడు. తెలంగాణ గురించి ఎవరి కింద తక్కువ చేసిన ప్రయత్నం చేయకు. ఎందుకంటున్నా అంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా ఎవరి కోసం పనిచేసింది? ఏ ఒక గడ్డి పోచని నాటిందా, గడ్డి మొక్కైనా నాటిందా? ఏం చేసిర్రు మీరు? ఉన్న చెట్లను నరికేసిర్రు, ఉన్న బిల్డింగ్లు కొట్టేసిర్రు, ఉన్న భూముల్ని కబ్జాలు చేసేసిర్రు, సిగ్గు లేకుండా రైతు బంధువులు కూడా అవకాతోకలు చేసి కోట్ల కోట్ల రూపాయలు మింగిర్రు. ఇంకేం కావాలా? మీకు ఇంకేం కావాలని అడుగుతున్నా. ప్రజల కోసము ప్రతిపక్షంలో ఉండి పోరు బాటలో ప్రజల్ని నడిపిస్తున్న బీఆర్ఎస్ పార్టీ కదా. ఏ పార్టీ అయినా పనిచేస్తుందా ఇక్కడ? వీళ్ళందరూ ఆంధ్రాలతోటి కుమ్ముకైపోయారు మిత్రులారా, గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్ర వాళ్ళతోటి కుమ్ముకైపోయారు. వీళ్ళను చెప్పు తీసుకొని కొట్టాలి ఒక్కొక్కరిని, చెప్పులు తెగేలా కొట్టాలి ఒక్కొక్కరిని. ఈయన కొడుకులు తెలంగాణ జోలికి మళ్ళీ వస్తున్నారంటే ఈయన కొడుకులు గుడ్డలు ఊడదీసి నడి బజార్ల, హైటెక్ సిటీ ముందు, ఓల్డ్ సిటీ ముందు, ఆ హైదరాబాద్ నడిబొడ్డు సెంటర్ ముందు ఆ హైదరాబాద్ గన్ పార్క్ ఏరియాల వీళ్ళని గుడ్డలు ఊడదీసి రోడ్ల మీద ఉరికిచ్చే ప్రయత్నం చేపియాలి, వీళ్ళని ఉరికిచ్చే ప్రయత్నం చేపియాల. తెలంగాణ వాదాన్ని తట్టుకోలేకపోతున్నారు వీళ్ళందరూ కలిసి, తెలంగాణ యొక్క వాద సెగను తట్టుకోలేకపోతున్నారు వీళ్ళందరూ కలిసి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తట్టుకోలేకపోతున్నారు వీళ్ళందరూ కలిసి. ఆ యొక్క చంద్రబాబు నాయుడు అక్కడ అధికారం రావడము, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉండి రేవంత్ రెడ్డి నడిపించడము, ఇది బ్రహ్మాండంగా ఉంది. ఈయన చెప్పుడు ఈయన ఢిల్లీ కురికి ఆడ కాలు మొక్కుడు, ఇది వ్యవహారం అంతా. ఈ కాలు మొక్కే బుద్ధి ఇట్లనే ఉంటుంది. ప్రాంతీయ పార్టీకి ఉన్న బలము కేంద్ర పార్టీకి ఉండదు. ఎవ్వని కాళ్ళ కింద సలాం చేసుడు ఉండదు. ఎవరు ఎవడు వచ్చినా కూడా ఇప్పుడు మీరు చూశారో లేదో, రేవంత్ రెడ్డి కారుగేను గీరిగేను అనుకుంటూ పైనుంచి పిలిపించుకుంటూ వస్తున్నాడు. వాళ్ళు రావాలంటే ముఖ్యమంత్రి ఆడో ఉండిపోతాడు వెనకాల, మిగతా వాళ్ళని పారదోలుకుంటూ పోతారు. ఇది వీళ్ళ వ్యవస్థ. వీళ్ళు నీళ్ళు తాగాలన్నా, బాత్రూమ్ పోవాలన్నా, ఉత్సలు పోవాలన్నా కూడా పైన అధిష్టానం నిర్ణయించాలి. ఇది వీళ్ళ బతుకు. వీళ్ళు ఇంకా వీళ్ళ బతుకుల పైన వీళ్ళకే క్లారిటీ లేకుండా వాళ్ళ పర్మిషన్ తీసుకుని ఉంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఏం ఏం తీసుకుని ఉంటారు? ఇంకా ఒక్కటి చెప్పు, ఏం తీసుకుని ఉంటారు వీళ్ళు? ఏమైనా తీసుకుంటారా? ఏం నిర్ణయం తీసుకోగలరు? అలాంటి వాళ్ళు ఉండేందుకు ప్రజలారా మీరే చెప్పండి. ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు ఎన్ని అక్రమాలు జరిగినాయి, ఎన్ని అన్యాయాలు జరిగినాయి, ఎన్ని ఆత్మహత్యలు జరిగినాయి, ఏ రోజైనా మాట్లాడిందా ఈ పార్టీలు? అన్యాయంగా అక్రమంగా ప్రాణాలు తోడేస్తున్నా కూడా ఇలా కథ వేరుంది అసలు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, స్థానిక ఎన్నికలు, కొత్త స్టంట్ వేయాలా? ఆ కొత్త స్టంట్ వేయాలంటే మళ్ళీ ఈ యొక్క కేసీఆర్ పైన మళ్ళీ కొత్త భాగవతాన్ని ఎత్తాల. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళ దగ్గరకు వస్తున్న కేసీఆర్ కొడుకు కేటీఆర్ అని రాస్తున్నాడు. అవసరమైతే కాలు నరికేస్తాడు తప్ప ఎవని కాళ్ళ కింద వంగడు కేటీఆర్, గుర్తుపెట్టుకోండి. అవసరమైతే TDP వాళ్ళ కాలు నరికేస్తాడు, అవసరమైతే చంద్రబాబు నాయుడు కాళ్ళని నరికేస్తాడు, కానీ ఎవని కాళ్ళ కింద వంగని బిడ్డ అది. తెలంగాణ ముద్దు బిడ్డ అని పిలుచుకుంటారు, తెలంగాణ IT సెక్టార్ని డెవలప్ చేసిన మహానుభావుడని మెచ్చుకుంటారు. తెలంగాణలో హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే అది కేటీఆర్ వాళ్ళే అంటారు తప్ప చంద్రబాబు నాయుడు అనరు. సామోహన్ రెడ్డి నువ్వు పోయి పోయి చంద్రబాబు నాయుడు కొడుకునే పొగుడుతున్నావు పొగుడుతున్నావంటే నువ్వు ఎంత ముద్దపప్పో నాకు అర్థమైంది. ఇక ఆంధ్ర మీడియాలకు ప్రాణం పోస్తూ ఉన్నారు, ఆంధ్ర పార్టీలకు ప్రాణం పోస్తూ ఉన్నారు. మళ్ళీ తెలంగాణ మరోసారి ఉద్యమం చేసేలా సుఖశాంతిలో ఉన్న తెలంగాణని మళ్ళీ యుద్ధ శైలులకి దింపడానికి సమరం పూరిస్తూ ఉన్నారు. సై అంటే సై, మిమ్మల్ని కొట్లాడడానికి, మిమ్మల్ని తన్ని తెరవడానికి ఇదే కరెక్ట్ టైం. మిత్రులారా, దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి.